ఒక గురువు ఒక పాఠాన్ని బోధించగలడు, ఒక పాఠశాల రూపురేఖల్ని మార్చగలడు. కానీ నిజమైన విద్యానాయకుడు విద్యార్థుల భవిష్యత్తుకు భరోసాను ఇచ్చి మనోధైర్యాన్ని నింపగలడు. అలాంటి ధైర్యాన్ని నింపిన ధీరోదాత్తుడు శ్రీ దేవరశెట్టి జనార్దన్ గారు. ఒక సాధారణ ఉపాధ్యాయ కుటుంబంలో జన్మించి నిరంతర శ్రమతో అసాధారణ ప్రతిభతో ఎదిగిన తీరు అందరికీ ఆదర్శం. సూర్యాపేట జిల్లా విద్యారంగంలో చెరగని ముద్ర వేసిన తీరు అందరికీ స్ఫూర్తిదాయకం. పిల్లలమర్రి పాఠశాలలో ప్రాథమిక విద్య, జడ్పీ హైస్కూల్లో ఏడో తరగతిలో ప్రథమ స్థానం, లయోలా హైస్కూల్లో పదో తరగతిలో సెక్షన్ ఫస్ట్ సాధించారు. ఆంధ్ర లయోలా కాలేజీలో ఇంటర్ విద్యను బీఎస్సీ ఎంపీసీ పూర్తి చేసి బీఈడితో పాటు తన ఉపాధ్యాయ వృత్తికి పునాదిని వేసుకున్నారు. హైదరాబాద్, నల్గొండలో బోధన చేసి పంతొమ్మిది వందల తొంభై ఐదులో స్కూల్ అసిస్టెంట్గా ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించి తన కలను, కన్నవారి కలలను సాకారం చేశాడు. రెండు వేల ఇరవై ఒకటిలో సూర్యాపేట జిల్లా అకాడమిక్ క్వాలిటీ కోఆర్డినేటర్గా ఎదిగాడు. ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగున జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ గారి చేతుల మీదుగా బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు అందుకోవడం వారి కృషికి, సేవా తత్పరతకు, అంకిత భావానికి దక్కిన గౌరవం. టిఎల్ఎం మేళాల విజయంతో మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారి నుంచి ప్రశంసా పత్రంతో పాటు ప్రశంసలను అందుకున్నారు. సూర్యాపేట విద్యారంగంలో ఆయన చేసిన కొన్ని కార్యక్రమాలు హరివిల్లు, F L N, Unnati, నాస్, Parakh, A T L labs, A R V R labs, interactive panels, library development, career counselling, teacher training, digital learning, Kala Utsav, Varadhi foundation కార్యక్రమాలు ఇలా కొత్త ప్రమాణాలను, విద్యా విధానంలో కొత్త పోకడలను తీసుకొచ్చారు. సంస్థను ముందుకు నడిపే ఆయన నాయకత్వ లక్షణాలు టీమ్ బిల్డింగ్, టీమ్ లీడింగ్, కార్యాచరణ ప్రణాళికల రూపకల్పన, సమీక్ష సమావేశాల్లో స్పష్టమైన మార్గదర్శకత, రోజు కొత్త విషయాలు నేర్చుకునే ఆసక్తి ఆయనను ఒక ప్రత్యేక నాయకునిగా నిలబెట్టాయి. ప్రతి విద్యార్థికి ఒక జీవితం ఉంటుంది. ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకు నాణ్యమైన విద్యను ఇవ్వడం అన్నది ఒక లక్ష్యం కాదు, ఒక బాధ్యత అని చెప్పే వ్యక్తిత్వం వారిది. నూతన ఆలోచనలు, సాంకేతికత, ఆర్ట్ ఇంటిగ్రేటెడ్ టీచింగ్, నిరంతర మోటివేషన్, మొదటి తరం విద్యార్థులను జీవితంలో ముందుకు నడిపించే కృషి ఏ ఒక్క ఉపాధ్యాయుడు పాత్ర కాదు, ఇది అందరి ఉపాధ్యాయుల పాత్ర. ప్రతిభను గుర్తించి ప్రోత్సహిస్తూ విద్యార్థులు ఉన్నత స్థానాలకు చేరేలా దారి చూపిస్తూ గురువు అనే పదానికి ఆయన కొత్త అర్థం చెప్పారు. అలాంటి గురువులను విద్యార్థులు జీవితాంతం హృదయంలో నిలుపుకుంటారు అని అనడం అతని నైజం. శ్రీ దేవరశెట్టి జనార్దన్ గారు క్రమశిక్షణకు ప్రతీక, నిష్కలంకతకు ఉదాహరణ.
నూతన ఆలోచనలకు సంకేతం, విద్యా విలువలకు మార్గదర్శి. ఇది ఒక ఉపాధ్యాయుడి కథ కాదు, ఇది ఒక దిశానిర్దేశకుడి అమోఘ ప్రయాణం. మీ రియల్ టాక్ విత్ డిఆర్కేలో శ్రీ దేవరశెట్టి జనార్దన్ గారి ప్రేరణాత్మక ఇంటర్వ్యూ మీకోసం.
Congratulations for successfully completing your term.
Strength of the department. ఒక విద్యాశాఖకు నిజమైన పునాది, బలము ఎవరు అంటే district resource persons.
Okay.